Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో నా మార్నింగ్ రొటీన్ తో పాటు షాపింగ్ కి కూడా వెళ్ళామన్నమాట. సో ఎక్కడికి వెళ్ళాము, ఏం షాపింగ్ చేసాము అన్నది ఈ బ్లాగ్ లో మీరు చూస్తారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Good morning everyone. So పొద్దున్న సినారియో చూసారు కదా, బుడ్డోడు స్కూల్కి వెళ్ళాడు, డాడీ ఏదో పని మీద బయటికి వెళ్ళారు. అండ్ ఈ లోపు అమ్మ దొండకాయలు కట్ చేస్తూ ఉంది. అత్తయ్య వంట కోసమని మినిమం ప్రిపరేషన్స్ అన్ని చేసి పెడుతుంది. ఇంకా నేనైతే ఆరాంగా కూర్చొని వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు తొందరగా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చి వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి.
వేసుకోవడానికి.
మేము ప్రతిరోజు తినే ఫుడ్లో వీలైనంత వరకు మసాలాలు లేకుండా చాలా బేసిక్గా కుక్ చేస్తాను. వెజ్ కర్రీస్లో అయితే అసలు సమస్య లేదు, ఓన్లీ వెల్లుల్లిపాయ తాలింపు మాత్రమే పెట్టి కుక్ చేస్తాను. ఇంకా నాన్ వెజ్లో అయితే తప్పదు, మనం మసాలా పేస్ట్ ఏదో ఒకటి యాడ్ చేయాల్సి ఉంటుంది. అందుకనే వెజ్ కుక్ చేసేటప్పుడు మాత్రం చాలా బేసిక్గా కుక్ చేస్తూ ఉంటాను. సో దొండకాయ తాలింపు పెట్టాను కదా, ఇంకా దానికి కాంబినేషన్గా మునక్కాయ రసం ప్రిపేర్ చేస్తున్నాను. సాంబార్ కోసమని కందిపప్పుని ఆల్రెడీ నేను ఉడికించేసి పెట్టాను. ఇప్పుడు తాలింపు పెడుతున్నా. ఆయిల్లోని మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, 10 నుంచి 12 వెల్లుల్లిపాయలు దంచి యాడ్ చేసుకోవాలి. ఇంకా దాంట్లోనే కరివేపాకు కూడా వేసి తాలింపు బాగా వేగిన తర్వాత మునక్కాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఈ మునక్కాయల్ని ముందుగానే ఉడకబెట్టడం అలా ఏం చేయలేదు. వాష్ చేసి కట్ చేసి పెట్టిన మునక్కాయల్ని ఈ తాలింపులో వేసి అందులోనే రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి లో ఫ్లేమ్ లోని ఒక 10 నిమిషాలు మగ్గించాలి.
మునక్కాయలు మగ్గే లోపు ఇంకొక సైడ్ స్టవ్ మీద అమ్మ కోసం అని చెప్పేసి కాకరకాయ ఫ్రైకి పెట్టాను, అది వేగుతుంది. ఈ లోపు దొండకాయలు కూడా మగ్గాయి, అందులో కొంచెం కారం వేసి ఇంకొంచెం ఫ్రై చేయాలి. ఈ వీడియో షూట్ చేస్తున్న హడావిడిలో ఆ రోజు గబుక్కున దొండకాయ ఫ్రైలో కారం ఎక్కువ వేసేసాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేశాను అనేది మీకు నెక్స్ట్ క్లిప్పింగ్స్ లో చూపిస్తాను. అండ్ ఇక్కడైతే సాంబార్ కోసం అని చింతపండుని ఆల్రెడీ నానబెట్టాను. సో చింతపండు రసం తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టాను. ఈ పనులన్నీ అయ్యే లోపు ఇక్కడ మునక్కాడలు కూడా బాగా మగ్గాయి. ఇందాక తాలింపులో నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకనే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇంట్లోని పచ్చిమిరపకాయలన్నీ పండుమిర్చి అయిపోతున్నాయి అనమాట. సో ఆ పండుమిర్చినే యాడ్ చేశాను. ఇంకా ఈ తాలింపులో ఒక 2 నిమిషాలు పండుమిర్చిని వేగించిన తర్వాత అందులోని మనం చింతపండు రసం తీసి పెట్టాం కదా, అది యాడ్ చేసేసుకోవాలి. ఈ రసం ఒక 2 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ లో పెట్టి మరిగిద్దాము. యాక్చువల్ గా ఏమైందంటే తాలింపు పెట్టిన బాండి చిన్నదైపోయింది. సో సాంబార్ అందులో సరిపోదన్నమాట, అందుకనే పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు ఈ గిన్నెలోని మనం ముందుగానే ఉడకబెట్టిన కందిపప్పుతో పాటు తాలింపు పెట్టిన మునక్కాడ రసం ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పెద్ద బాండిని స్టవ్ మీద పెట్టి స్లో ఫ్లేమ్ లోని ఒక 10 నిమిషాల పాటు ఈ సాంబార్ని మరగనివ్వాలి. బట్ యాక్చువల్ ప్రాసెస్ ఏంటి అంటే చింతపండు రసంలో మునక్కాడలు ఉడికిన తర్వాత ఉడకబెట్టిన కందిపప్పు కూడా యాడ్ చేసేసి ఉడికించుకోవాలి. బట్ నాకు బాండి చిన్నదైపోయిందని నేను ఇలా చేశాను అనమాట. కందిపప్పు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. కావాలనుకుంటే సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయలేదు. ఇంకా లాస్ట్ ఒక 5 మినిట్స్ లో స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనగా కొంచెం బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. అలా సాంబార్ ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. సాంబార్ చేస్తున్నానే కానీ బ్యాక్ ఎండ్ లో దొండకాయ ఫ్రైలో కారం ఎక్కువైపోయింది, ఏం చేయాలని ఆలోచిస్తూనే ఉన్నాను. అప్పుడు ఇంకా సడన్ గా ఐడియా వచ్చింది, పుట్నాల పప్పు గ్రైండ్ చేసి యాడ్ చేస్తే కొంచెం కారం తగ్గుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అని. వెంటనే ఇంకా మిక్సీ జార్లోని పుట్నాల పప్పు వేసి గ్రైండ్ చేసేసాను. సో ఆ పుట్నాల పొడిని ఇలా దొండకాయ ఫ్రైలో వేసి ఒక 5 నిమిషాలు అలా లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేశాను. ఇలా పుట్నాల పొడి యాడ్ చేయడం వల్ల కారాన్ని అయితే తగ్గించగలిగాను, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. Because మా ఇంట్లో ఎప్పుడు ఇలా పౌడర్స్ యాడ్ చేయడం అలాంటివి చేయలేదన్నమాట. ఎలా ఉంటుందో టేస్ట్ అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ట్రస్ట్ మీ గైస్, ఒకసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి. ఏం లేదు, దొండకాయ ఫ్రై అంతా చేసేసి ఇంకొక 10 నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనగా ఈ పుట్నాల పొడిని వేసేసి ఒక 10 నిమిషాలు అలా లో టు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీ అయిన దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఈ దొండకాయ ఫ్రైని డిష్ అవుట్ చేసేసుకోవడమే. అండ్ నెక్స్ట్ ఇక్కడ సాంబార్ కూడా బాగా మరిగిపోయింది. ఫైనల్ గా ఇంకా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, వేడి వేడి మునక్కాయ సాంబార్ రెడీ అయిపోతుంది.
ఏమి ఇచ్చారు?
తీసుకెళ్ళాను.
తీసుకెళ్ళావా? టీచర్ చూపించావా?
అలా వంటంతా కంప్లీట్ చేసేసరికి బుడ్డోడు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాడు. సో ఇప్పుడు వాడికైతే లంచ్ పెట్టేస్తున్నాము. లంచ్ అయిన తర్వాత నేను, బుడ్డోడు, డాడీ ఒక చిన్న పని మీద బయటకు వచ్చాము. అండ్ నాకు ఇప్పటి వరకు ఏటీఎం నుంచి డబ్బులు డ్రా చేయడం ఎలా అనేది తెలియదు తెలుసా. ఇప్పుడంతా ఆన్లైన్ పేమెంట్ అయిపోవడం వల్ల అదే పనిగా బ్యాంక్కి వెళ్ళి అక్కడ డబ్బులు డ్రా చేసే సిచ్యువేషన్ నాకు రాలేదు. బట్ డాడీ అలా కాదు, నువ్వు నేర్చుకోవాలి అని చెప్పేసి ఈ రోజు అదే పనిగా తీసుకొని వెళ్తున్నారు బ్యాంక్కి. ఇంకా బ్యాంక్ పని అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను, అత్తయ్య, బుడ్డోడు అండ్ అనుష కలిసి షాపింగ్కి వెళ్తున్నాం. సడన్ గా షాపింగ్కి ఎందుకు అనుకుంటున్నారా? ఏం లేదండి, బుడ్డోడికి సమ్మర్ కలెక్షన్ ఏదైనా ఉంటే తీసుకుందామని ఆర్కే ఫ్యామిలీ స్టోర్కి వెళ్ళాము. బట్ మేము వెళ్ళిన రోజు ఏంటంటే పెద్ద స్టాక్ ఏమీ లేదు, అంతా ఓల్డ్ స్టాకే ఉందన్నమాట. అండ్ కొత్త స్టాక్ అప్డేట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఒక 5-10 డేస్ లో వెళ్తే కొత్త స్టాక్ ఉంటుంది. అండ్ ఆర్కే ఫ్యామిలీ స్టోర్లో మనకి మెటీరియల్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఈవెన్ శారీస్ కస్టమైజ్ చేసుకోవాలనుకు 5.5 మీటర్స్ శారీ తీసుకొని దానికి కాంబినేషన్గా ఆర్ఎల్స్ కాంట్రాస్ట్గా బ్లౌజెస్ కావాలన్నా ఎలాంటి మెటీరియల్ అయినా ఇక్కడ దొరుకుతుంది. ఈవెన్ డ్రెస్సెస్కి కూడా అంతే. సో లోపలికి ఎంటర్ అవ్వగానే నాకు ఫస్ట్ ఈ మెటీరియల్ నచ్చింది. కాకపోతే ఈ మధ్య ఈ కలర్ నా దగ్గర ఎక్కువగానే ఉందని చెప్పేసి అనుష వాళ్ళు ఇది వద్దులే, వేరే కలర్ ఏదైనా చూడు అన్నారు. అండ్ then నాకు ఈ పింక్ కలర్ చికెన్ కారీ మెటీరియల్ బాగా నచ్చింది. ఇది మీటర్ కాస్టే 270 రూపీస్ అనుకుంటాను. ఎస్, కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంది, కానీ మెటీరియల్ నిజంగా వర్త్ అండి, చాలా బాగుంది. మెటీరియల్ తీసుకుంటే అయిపోదు కదా, ప్రాపర్ గా స్టిచ్ చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి చాలా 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 బాగుంటది ఈ డ్రెస్. నార్మల్ గా అయితే ఇంత కాస్ట్ పెట్టి నేను మెటీరియల్ తీయను, ఏదైనా 100-200 లోపే మెటీరియల్ తీసుకుంటాను. బట్ ఈ మెటీరియల్ తీసుకోవడానికి ఒక రీజన్ కూడా ఉండింది. ఈ డ్రెస్ నేను ఒక స్పెషల్ ప్లేస్ కి వెళ్ళినప్పుడు వేసుకుందామని అనుకుంటున్నాను. ఆ స్పెషల్ డే కోసం అని చెప్పేసి ఈ డ్రెస్ డిజైన్ చేయించుకుంటున్నాను. అండ్ ఆబ్వియస్ గా మీరు ఆ స్పెషల్ డే ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. ఈ లోపు మీలో ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే ఆ స్పెషల్ ప్లేస్ ఏంటి అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. సో నేను పింక్ కలర్ మెటీరియల్ తీసుకున్నాను కదా, అత్తయ్య వచ్చేసి సేమ్ అదే ప్యాటర్న్ లో ఎల్లో కలర్ తీసుకుందనమాట. కింద షాపింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పైన స్టోర్ లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ శారీ తీసుకుంటున్నాము, ఎందుకంటే కొత్త అమావాస్య వస్తుంది కదా, సో అమ్మవారికి చీర పెడతాము ప్రతి సంవత్సరం. ఇంకా ఆ చీర తీసుకుందాం కదా అని చూస్తున్నాను. అండ్ ఈ వీడియో అంతా బుడ్డోడు క్యాప్చర్ చేశాడండి. And I'm very sorry for the shaky video, ఎందుకంటే వాడు పరిగెట్టుకుంటూ వెళ్ళి వీడియో షూట్ చేసుకుంటూ వచ్చాడు. ఇంకా చీర తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆ పక్కన లక్కీ షోరూమ్ కి వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పటికి టైం ఆల్మోస్ట్ 5 అలా అయిపోయింది. ఇప్పుడు ఇంకెందుకులే షాపింగ్ చేయడము, అండ్ that office timing కూడా అయిపోతుందని చెప్పేసి డైరెక్ట్ గా ఇంటికి వెళ్లకుండా రోడ్డు మీద ఆగి అక్కడ పానీపూరి తినేసి ఇంటికి వెళ్దాం అనుకున్నాం. కానీ ఆ రోజు నా అదృష్టానికి పానీపూరి పెట్టలేదన్నమాట. బట్ అందరికీ ఆకలేస్తుంది, సరే ఇంకా అని చెప్పేసి ఈ మధ్య రీసెంట్ గా స్వర్ణభారతి ఇండోర్ స్టేడియం ఆపోజిట్ లో ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశారు. ఇక్కడ స్టార్టర్స్ ట్రై చేద్దామని చెప్పేసి వచ్చాము. అంబియన్స్ అయితే బాగుంది, కానీ ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుండు అనిపించింది. దట్టు అది చిన్న ప్లేస్ లేండి, ఆ చిన్న ప్లేస్ లో ఇంత మంచి అంబియన్స్ సెట్ చేయడం అంటే it is pretty decent. And అక్కడ వాళ్ళు చెప్పడం ఏంటి అంటే ఓన్లీ చెఫ్స్నే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారనమాట. సో ఫుడ్ అయితే చాలా బాగుంది. మేము ఆ రోజు పన్నీర్ 65, గోబీ మంచూరియా అండ్ మలై పన్నీర్ ఆర్డర్ చేసుకున్నాము. కాస్ట్ మరీ అంత హై are మరీ లోలో అలా ఏం లేదనమాట. బయట రెస్టారెంట్స్ లో ఎలా అయితే కాస్ట్ ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అంతే ఉండింది. మేము తెప్పించిన స్టార్టర్స్ లో మాకు పన్నీర్ 65 బాగా నచ్చింది. ఆ తర్వాత గోబీ మంచూరియా, మలై పన్నీర్ మేము వేరేలా ఎక్స్పెక్ట్ చేసాము. బట్ అది వచ్చిన తర్వాత టేస్ట్ అంతగా ఏం అనిపించలేదు, ఓకే సోసోలా అనిపించింది. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే రైట్ సైడ్ లో వెన్నెల ఉంది. మేము షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వస్తున్నాము. అండ్ వెన్నెల కూడా స్కూల్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వస్తుంది. తను ఇంటికి వెళ్ళిపోతా అక్క అంది, కానీ లేదు లేదు అందరం ఇలా తినేసి వెళ్దామని చెప్పేసరికి వచ్చింది. అందరం అలా కూర్చొని నెక్స్ట్ డే ఒక చిన్న ఫంక్షన్ ఉంది మా ఇంట్లో, దాని గురించి మాట్లాడుకుంటూ వచ్చిన ఫుడ్ ని ఎంజాయ్ చేసాము. సో మంచిగా అందరం తినేసి ఆ తర్వాత డైరెక్ట్ గా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళాక వీడియో ఏమీ షూట్ చేయలేదు కాబట్టి ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. అండ్ రేపటి నుంచి కూడా అన్ని ఫ్యామిలీ వ్లాగ్స్ మన ఛానల్లో చూస్తారు. చాలా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. So stay tune to our channel. And yes guys, ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారు అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అండ్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఇందాక చెప్పాను కదా నెక్స్ట్ అని మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ రాబోతున్నాయి. So stay tune to our channel. So thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.